నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. హల్లెలూయా. ఇక్కడ దావీదు కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము. మనం పాపపు తలంపులతో, పాపపు జీవితంతో జీవితంలో ఉన్నామంటే, పాపపు ఆలోచనలో ఉన్నామంటే దేవుని సన్నిధి నుండి మనం త్రోసివేయబడతాం. ఆ రోజున ఆ ఏదేను వనములో వారు చేసినటువంటి చిన్న పాపాన్ని బట్టి ఆ పరిశుద్ధమైన స్థలము నుండి అవ్వ ఆదం ఏమయ్యారు? అక్కడి నుంచి వెలివేయబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు సన్నిధిలో కూర్చున్నటువంటి నీవు, నువ్వు సన్నిధిలో కూర్చుని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దేవుని యొక్క మహిమను నువ్వు పొందుకోవాలంటే నీ పాపపు జీవితాన్ని నీలోంచి ఏం చేయాలి? తీసిపాడాలి, విడిచిపెట్టాలి. దేవుని పిల్లలారా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయి. మనలో పాపం ఉంటే దేవుని పరిశుద్ధాత్మ మనలో నివసిస్తుందా? మనం మన యొక్క పాపపు ఆలోచన మన హృదయంలో ఇంకా ఉంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ మనలో నివసిస్తుందా? దేవునికి మహిమ కలుగును గాక. నీలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ నిలవాలి అంటే, నీలో నీ హృదయంలో ప్రభు జీవించాలంటే నీలో ఉన్నటువంటి పాపాన్ని నువ్వేం చేయాలి?